హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాది దేవుడు మనలందరినీ కూడా సురక్షితంగా భద్రంగా ఉంచాడు కాబట్టి ఇది నాన్న ఈ యొక్క మరి డేని మనం చూడగలిగాం. ప్రియులారా, సజీవులు సజీవులే కదా ఆయన స్తుతిస్తారు, మృతులు మౌన స్థితిలో దిగిపోవారు, యెహోవాను స్తుతించలేరండి. మనం ఆయనను స్తుతించే భాగ్యం, ఆయనను ఘనపరిచే భాగ్యాన్ని మనకి ఇచ్చినందుకు ప్రభునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాము. ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. మరి మనం వినడం మాత్రమే కాదు, ఇతరులకు కూడా షేర్ చేసి వారు కూడా ఆశీర్వదించబడేటట్టుగా మనము మరి కారణం అవ్వాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. రండి, దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 28వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. తమ దేవునికి కాక ఏ దేవునికి నమస్కరింపక రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరచిరి. Daniel 3:28, they are trusted in him and defeat the king's command. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత చక్కటి వాగ్దానము చూడండి ప్రియులారా. ఈ మాటలు అంటున్నది ఎవరో తెలుసా? మరి ఏ రాజునైతే మరి ప్రజలు లేకపోతే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు విస్మరించారో ఆ రాజే, ఆ నెబుకద్నెజరు రాజే ఈ రీతిగా బలమైన అద్భుతమైన సాక్ష్యాన్ని మన దేవుని కొరకు ఇస్తూ ఉన్నాడు, నిజ దేవుని కొరకు ఇస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ఆశ్చర్యకరమైన విషయమో కదా. అప్పటి వరకు తాను నిలవబెట్టించిన విగ్రహానికి నమస్కరింపక పూజింపక వీరు శ్రమ గుండా వెళ్ళారండి. ఆ సంగతులన్నీ కూడా కన్నులార చూస్తున్న నెబుకద్నెజరు రాజు యొక్క హృదయము మరి నిజముగా మారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఎంత అద్భుతకరమైన సంగతో కదా ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు ఆయన ఈ మాటలు అంటూ ఉన్నాడండి, ఎంతో ఉద్వేగభరితంగా, నిజముగా హృదయపు లోతులలో నుంచి నిజ దేవుడైన మరి యెహోవా దేవుణ్ణి ఆయన ఒప్పుకుంటూ ఉన్నాడు. తండ్రి అయిన దేవుణ్ణి, ఏకైక దేవుణ్ణి ఆయన ఒప్పుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ ప్రజలు, వీరు ఈ దేవునిని, వారి దేవునిని అనుసరించడానికి వారి దేహాలను సైతము అప్పగించారన్నమాట మనము ఈ 28వ వచనంలో రాజు చెప్పడం చూస్తూ ఉన్నాం. చూడండి, పూర్తిగా మనం చదివితే నెబుకద్నెజరు షడ్రక్ మేషక్ అబేద్నెగో అయిన వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతలను పంపి తనను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవునిని సేవింపకయు మరి ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరచిరి. ఇలాగా సాక్ష్యం చెప్తున్నారు. తమ దేహాలను కూడా అప్పగించారు. అయితే వారి వెంట్రుకలు కూడా కాలిపోకుండా దేవుడు వారిని కాపాడాడు. ఈ రీతిగా వారిని రక్షించిన దేవుడు ఇంకెక్కడా లేడు. కాబట్టి మీరందరూ కూడా ఇక నుంచి మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుణ్ణే సేవించాలని ఆజ్ఞ ఇచ్చాడండి. ఎంత గొప్ప దేవుడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులరా, రాజులను సహితము మార్పు చేయగల మన దేవుడండి. వారి యొక్క జీవితాలు మార్పు చేయడానికి అవకాశాలు ఇచ్చే దేవుడు. మనం నిర్గమకాండంలో చూస్తే మరి ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చేసిన అనేకమైన అద్భుతాలు కన్నులారా చూసినప్పటికీ ఫరో రాజు మార్పు చెందలేకపోయాడు. ఈ దినాల్లో కూడా ప్రజలు అలాగే ఉంటున్నారండి. అనేకమైన అద్భుతాలు చూస్తున్నారు మరి, కానీ తమ హృదయాలు దేవునికి ఇవ్వలేకపోతున్నారు. పరమతండ్రి అయిన ప్రభువు తన కుమారుడైన యేసయ్యని లోకానికి పంపించారు. ఆయన 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తము, శాపముల నిమిత్తము సిలువలో యాగమైన సంగతి లోకమంతటికి ప్రభు కనపరిచారు. అయినప్పటికీ ఇంకనూ ఎన్నెన్నో ఎన్నెన్నో వాగ్వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రియులారా, ఇవన్నీ విడిచిపెట్టి ఎవరైతే నిజ దేవుడు గొప్ప దేవుడని యేసయ్యను అంగీకరిస్తారో వారు మాత్రం రక్షించబడతారన్న సత్యాన్ని మరలా మరలా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఏకైక దేవుడు నిజ దేవుడైన యేసయ్యను మాత్రమే మీరు పూజించాలి, సేవించాలి, ఆరాధించాలి. లోకంలో మరి ఏ దేవుడు లేడు. దేవుళ్ళు అని అనబడుచున్న వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా వారందరూ కూడా వ్యర్థులు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వ్యర్థమైన వాటి జోలికి మీరు పోవద్దు అని చెప్పి ప్రేమతో మనవి చేస్తున్నాను. నిత్య అగ్నిగుండంలో నుంచి నిన్ను నన్ను రక్షించి మరి మనలను తనతో పాటు కూర్చుండబెట్టగలిగిన మహాదేవుడైన యేసయ్యను మీరు సేవించాలి, పూజించాలి, ఆరాధించాలి. మరి అన్యరాజైన నెబుకద్నెజరు సాక్ష్యం ఇస్తున్నాడు. మనం 6వ అధ్యాయంలోనికి వెళితే మరి ఈ రాజు తర్వాత వచ్చిన రాజైన దర్యావేషు కూడా అదే రీతిగా దానియేలు విషయంలో, దానియేలు పట్ల దేవుడు చేసిన కార్యము విషయంలో లోకమంతా కూడా, లోకమందున్న జనులందరూ కూడా దానియేలు దేవుడినే దేవుడిగా చేసుకోవాలని ఆజ్ఞ ఇచ్చాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఏ రాజు అయితే నిజ దేవుణ్ణి ఎరుగుతాడో ఆ రాజ్యం ఆశీర్వదించబడుతుంది, నేటికి నిలిచి ఉంటుందని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాలలో మనము నిత్యము నిలిచి ఉండాలంటే, నిత్య ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మరి మనం నిజ దేవునిని సేవించాలి, పూజించాలి, ఆరాధించాలి అండి. రాజైన నెబుకద్నెజరు చెప్పిన సాక్ష్యము మరి వింటున్న మీ జీవితాలలో కొంతమంది ఇంకా రక్షణకు వెలుపులున్న వారందరికీ గొప్ప మార్పు కలుగు చేయను గాకని ప్రకటిస్తున్నాను. ఎందుకంటే ప్రియులారా, కన్నులారా అద్భుత కార్యాలు చేస్తున్న దేవాతి దేవునిని ఇంకా విస్మరిస్తూ ఉన్నారు. నమ్మాలా వద్దా అనే సంశయము, మరి అంగీకరించాలా వద్దా, హృదయంలో స్వీకరించాలా వద్దా అని ఇలాంటి సందిగ్ధంలో మరి ఎంతో మంది పడి ఉన్నారు. వలదు వలదు అని చెప్పి తెలియజేస్తాను. ప్రభు త్వరగా వస్తున్నారు. ఎవరైతే యేసే నిజమైన రక్షకుడని అంగీకరించి హృదయంలో చేర్చుకొని నోటితో ఒప్పుకొని విశ్వసించి విశ్వాసులుగా బ్రతుకుతారో వారు మాత్రమే ఆ కడవరి దినమందు రక్షించబడగలరు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియులారా, నిజ దేవుడు నీకు దర్శనమిస్తూ ఉండగా నీవు వాణ్ణి విస్మరించవద్దు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. దూరం పెట్టొద్దు అని చెప్పి ప్రేమతో మనవి చేస్తున్నాను. ఆయన నిన్ను దినమెల్లా చేతులు చాచి పిలుస్తూ ఉన్నారు రమ్మని. కాబట్టి ఆయన కాగిళ్ళలోనికి వద్దాం, ఆశీర్వదించబడదాం, ఆయన తండ్రిగా స్వీకరించుదాం. నిత్యము సదాకాలం ఆయనతో జీవించటానికి ప్రియ దేవుని బిడ్డలారా ఎల్లప్పుడూ మనం సిద్ధపడాలని చెప్పి తెలియజేస్తున్నాను. రానున్న దినాల్లో మరి లోకంలో ఏలుబడి చేస్తున్న బహు భయంకరమైన దినాలు ఇంకా ఎన్నెన్నో రావచ్చు గాక. అలాంటి సమయాల్లో యేసుని ఎరిగిన ప్రతి ఒక్కరు కూడా ప్రభు కొరకు మన దేహములను మరి హింసించినప్పటికీ, మన ప్రాణములు తీసినప్పటికీ కూడా యేసే నిజమైన దేవుడని ఒప్పుకుని అటువంటి గట్టి విశ్వాసంలో మీరు స్థిరులై బ్రతకాలని చెప్పి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు తమ దేహములను సహితము ఎలాగైతే అప్పగించారో అలాగే మన యొక్క జీవితాన్ని ప్రభు కొరకు అప్పగించుదాము, ఆశీర్వదించబడదాము. అనేక మంది మన ద్వారా ప్రభులోనికి రావడానికి మనము కారణం కావాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ దినం నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన మీ జీవితాలలో గొప్ప కార్యాలు ప్రభు జరిగించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథములో 43వ అధ్యాయం 19వ వచనం, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు చేసే ఆ నూతన కార్యాన్ని మీరు అనుభవించండి, ఆశీర్వదించబడండి, సాక్షులుగా బ్రతకండి. అటు విధమైన భాగ్యం ప్రభు మీకు అనుగ్రహిస్తారు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అవును తండ్రి, నీ మాట ద్వారా మాతో మాట్లాడవు ప్రభా.
ఎంత గొప్ప దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. తమ దేవునిని గాక మరి ఏ దేవునికి నమస్కరింపకి పూజింపకి ఉండినందున వారు రాజాజ్ఞను వ్యర్థపరిచారు. అవును ప్రభా, ఏది ఉత్తమమైందో దాన్నే ఎంచుకునే భాగ్యం దయచే. అది రాజైనా మరి ఎవరైనా ప్రభా, నిన్ను తప్ప నాయనా ప్రభా మరి దేనిని మేము పూజింపక నమస్కరింపక ప్రభా రాజీ పడక తండ్రి, మాటల్లో, చూపులో, తలంపులో, ఆలోచనలో, ప్రవర్తనలో ఏ విషయంలోనూ కూడా ప్రభా మేము రాజీ పడకుండా ఉండే బ్రతుకులు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. లోకంలో జరుగుతున్న ప్రతి విధమైన అల్లకల్లోలాలు, అల్లజడిలలో ప్రభా నాయన మేము పడిపోకుండా యేసు రక్తం చేత బిడ్డలను ముద్రిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఎలాగైతే ప్రభా నిన్ను సేవించడానికి, పూజించడానికి నాయన శ్రమ గుండా వెళ్ళడానికి నాయన అగ్నిగుండంలో పడడానికి సైతము ప్రభా నాయన మీరు రక్షించినా రక్షించకపోయినా అని స్థిరమైన నిర్ణయం తీసుకున్నారు. అలాగిన నిజమైన విశ్వాసులుగా ప్రతి ఒక్కరూ బ్రతకడానికి సహాయం చేయండి ప్రభా. ఎన్నెన్నో అవకాశాలు ప్రభా, అనే జనులు నిన్నెరగని ప్రజలు నిన్ను ఎరుగునట్లుగా నువ్వు కల్పిస్తున్నప్పటికీ ప్రభా ఇంకా రక్షణకు వెలుపులను ప్రతి ఒక్కరూ కూడా ప్రభా ఈ గొప్ప అనుభవంలోనికి రావడానికి సహాయం చేయండి. నిన్నే పూజించే మనసు, ప్రతి మోకాలు నీ నామాన్ని వంగడానికి, ప్రతి నాలుక నిన్ను స్తుతించడానికి కార్యం చేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. నాయన ఈ దినమంతా కూడా నీ సన్నిధి ఉంచండి ప్రభా. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. న్యాయం, నీతి, యథార్థత కలిగి బిడ్డలు జీవించడానికి సహాయం చేయండి ప్రభా. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించండి. చంటి బిడ్డలను ప్రభా, నన్ను గర్భిణీ స్త్రీలను, అవివాహితులను ప్రభా, గర్భఫలములు లేక బాధపడుతున్న వారిని ప్రభా, నాయన ఉద్యోగం లేక వేదన చెందుతున్న వారిని ప్రభా, దేవ వరదలు, బీభత్సములు, యుద్ధాలలో ప్రభా నాయన సమస్తాన్ని పోగొట్టుకుని ప్రభా ఎందుకు బ్రతుకుతున్నారో తెలియని పరిస్థితిలో ఉన్న వారికి ఆయన మీ ఆదరణ కలుగు చేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీ ప్రేమను కనుపరచమని వేడుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఆయన నీకు వందనాలు. ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. లోక పరిస్థితులను ఎదుర్కొనే సామర్థ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. ఆయన మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.